Kadapa జిల్లా దువ్వూరు మండలం చల్లబసాయపల్లిలో విషాదం చోటు చేసుకుంది. తెలుగు గంగా జలాశయం ఒకటిలో గల్లంతై ముగ్గురు యువకులు మృతి చెందారు. మృతులు ప్రొద్దుటూరుకు చెందిన ముద్దాఫీర్, రహమతుల్లా, షాహిద్గా గుర్తించారు. ఆదివారం తెలుగు గంగా జలాశయానికి వెళ్లిన ముగ్గురు యువకులు సాయంత్రమైనా ఇంటికి తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులు జలాశయం వద్దకు చేరుకుని గాలింపు చేపట్టారు. అక్కడ యువకులకు సంబంధించిన దుస్తులు, చెప్పులు ఉండటంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. గాలింపు చర్యలు చేపట్టిన గజ ఈతగాళ్లు ముగ్గురు యువకుల మృతదేహాలను వెలికితీశారు.
మాకు రాబడిన సమాచారం మేరకు, ఫిర్యాదు మేరకు చల్లబసవాయపల్లి డ్యాంలో ముగ్గురు యువకులు, ప్రొద్దుటూరు చెందిన యువకులు డ్యాంలో ఈతకెళ్ళి యాక్సిడెంటల్గా కాలు జారి కింద పడ్డారని మాకు ఫిర్యాదు, చెరువులో పడినారని మాకు ఫిర్యాదు రా రాబడింది. దాని మేరకు మేము ఈరోజు ఇక్కడికి వచ్చి చల్లబసవాయపల్లి డ్యాంకి వచ్చి ఆ ముగ్గురు గజ ఈతగాళ్లతో మరియు ఫైర్ డిపార్ట్మెంట్తో కలిసి మేము ఆ శవాలను వెలికి తీయడం జరిగింది. వెలికి తీసి వారిని పోస్ట్ మార్టం నిమిత్తము మన ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది.
నిన్న ఫ్రెండ్స్తో పాటు కలిసి మధ్యాహ్నం బయలుదేరి వచ్చినారు ఇంటి దగ్గర నుంచి. కానీ కరెక్ట్గా ఎక్కడికి పోతున్నారు అనేది తెలియదు. కానీ తర్వాత ఇంటి దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్కి ఏదో చెప్పి వచ్చినారని విన్నాను. ఇక్కడికి వచ్చి చూస్తే ముగ్గురు ఉన్నారు. వీళ్ళు వీళ్ళు ముగ్గురు అదే పనిగా దాంట్లో నీళ్ళలో ఏదో చూస్తామని వచ్చినట్టు ఏముంది విహారయాత్రకని వచ్చి దాంట్లో తెలియక కాలు జారేమో కింద పడిపోయినారు. దానికి మేము కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చేసి సాయం చేసి మొత్తం మూడు బాడీలను బయటికి తీసినారు. నిన్న ఫ్రెండ్స్తో పాటు కలిసి మధ్యాహ్నం బయలుదేరి వచ్చినారు ఇంటి దగ్గర నుంచి. కానీ కరెక్ట్గా ఎక్కడికి పోతున్నారు అనేది తెలియదు. కానీ.